నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. మన మీడియా మిత్రులకు, మన MLA కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి, ఈ సమావేశంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఉమ్మడి కూటమి జనసేన బీజేపీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దాని మీద ఎంతోమంది ప్రముఖులు, నాయకులు పోరాటాలు చేశారు. ఈ రోజుకి మన కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి సహకరించి మన కేంద్ర ప్రభుత్వం నుంచి 11,440 కోట్ల ప్యాకేజీ అనేది అందజేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వ మోడీ గారికి, అలాగే కేంద్ర నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా ఉమ్మడి కూటమి తరఫున. ఈ ప్రైవేటీకరణ లేకుండా మనకు అందజేసినటువంటి దీని వలన, మనకు సహకరించినటువంటి దీని వలన ఎంతోమంది కార్మికులకు దీని వలన ఉపాధి అవకాశం కలుగుతుంది. అలాగే దీన్ని నష్టాల బాటలో నుంచి మనము లాభాల బాటలోకి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి ఎంతోమంది కార్మికులకైతే ఉపాధి అవకాశం కల్పిస్తూ వారి యొక్క జీవనానికి మనం అభివృద్ధి చేసిన వాళ్ళం అవుతామని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ఈ ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కులో పోరాటాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క
ఈరోజు బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం పాలనలో మోడీ గారు దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్కి. అదేవిధంగా 1999లో 2000లో ఉన్న వాజ్పేయి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు విశాఖ ఉక్కు కర్మాగారానికి 1500 కోట్లు ఆ రోజు ఇచ్చి విశాఖ ఉక్కు కర్మాగారం మూతపడేదాన్ని ఆయన దయతో ఇప్పటివరకు నడుస్తూ వచ్చింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా నిధులు సాధించలేకపోయారు. మూతపడిన ఉక్కు పరిశ్రమని మళ్ళా బాబు గారు వచ్చిన తర్వాత 1100 కోట్ల రూపాయలు సుమారుగా ఆయన ప్యాకేజ్ తీసుకొచ్చి మళ్ళా ఉక్కు కర్మాగారం పనిచేసే కార్మికులకు అయితేమి దాని బిజినెస్లో కానీ ముందు పెట్టి మళ్ళా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నట్టు వైజాగ్ స్టీల్ని భారతదేశంలో నెంబర్ 1 స్టీల్ ఫ్యాక్టరీగా నిలిపేదానికి బాబు గారు ముందుంటాడని అందరికీ తెలియజేస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much.
మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి బాటలో తీసుకుపోతుంది, ప్రజలకి ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తుంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం అని ముందుకు తీసుకుపోతున్న దిశలో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం మా కురుగొండ్ల రామకృష్ణ గారి అధ్యక్షతన ఈరోజు జనసేన అయితేనేమి కూటమి ప్రభుత్వం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ప్రజలకు తెలియాలి ఇవన్నీ. ఉక్కుని ఈరోజు ఎన్నో సంక్షేమం తీసుకొచ్చాం. ఈరోజు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉక్కు పరిశ్రమని అధోగతి పాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. 1994లో నిర్వీర్యం అయిపోయింది అది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం 1998 అయితే ఆ రోజు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1650 కోట్లు, అంటే ఎప్పుడు 98లోనే తీసుకొచ్చి దాన్ని అభివృద్ధికి తోడ్పడ్డాడు. ఏ రోజైతే జగన్ ప్రభుత్వం వచ్చిందో 2019 నుంచి 2024 దాకా దాన్ని ఏ విధంగా లేఅవుట్లు వేయాలా, ఆ స్థలాన్ని ఏ విధంగా ప్రైవేటీకరణ చేయాలా, ఆ ప్రైవేటీకరణ చేసిన వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు తినాలా అని బస్టు పట్టించిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరలా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది, దాన్ని మహర్దశ తిప్పేదానికి మా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సహాయం చేస్తుంది. అది ఏ విధంగా ఎంత సహాయం చేస్తుందో మా కురుగొండ్ల రామకృష్ణ గారు మీకు విన్నవిస్తారు దాన్నంతా. కాబట్టి జగన్ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ప్రజలు ఇంకన్నా గమనించి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా అభివృద్ధి బాటలు నడిపించేదానికి ప్రజల నుంచి మాకు ప్రోత్సాహాలు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేదే ముఖ్య ఉద్దేశం. గత ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పారు సోదరులందరూ కూడా, స్టీల్ ఫ్యాక్టరీని కూడా అమ్మేసి మూసేసి ఆ స్థలాలను కూడా అమ్ముకొని తినాలనే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు. ప్రైవేటీకరణ చేయాలంటే చేయకూడదనే ఉద్దేశంతోనే ఇది ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని చెప్పనే నినాదంతో వాళ్ళు పోరాటం జరిపారు. ఆ పోరాటమే నిలిచి మూసేసినా కానీ మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కార్మికులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళా ఆ ఫ్యాక్టరీని తెరిపించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా 11,440 కోట్లు రిలీజ్ చేసింది. ఇంకా కూడా మా నాయకుడు తెచ్చి అభివృద్ధి చేసేదానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మూసేసిన అన్నీ కూడా తెరిపించి కార్మికులు ఉద్యోగ అవకాశాలు కావాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అన్ని రకాలుగా అనే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి కేంద్రం సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆయన సొంత ఆస్తులుగా ఏర్పరచుకొని మూసేయాలని చూసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన సొంత స్వలాభం కోసం ప్రయత్నం చేసుకున్నాడే కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ఎక్కడా కూడా ఒక అభివృద్ధి పని అంటూ చేయలేదు. ఎక్కడైనా చేసినా అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూపించమని చెప్పని. ఈరోజు ఇన్ని కష్టాల్లో ఉన్నా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన, ధైర్యము అన్ని రకాలుగా అని చెప్పనేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకని మా నాయకుడికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం.